omsairam. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగింది, జాగ్రత్త. నా మాటను పెడచెవిన పెట్టావంటే ఇక నేను కూడా ఏమీ చేయలేను తల్లి. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే నీ బాబా చెప్పేది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి జాగ్రత్తలు ఈరోజు బాబాగారు మనకి ఇవ్వబోతున్నారు అనేది మనం ఇప్పుడు బాబాగారి సందేశంలో అయితే తెలుసుకుందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇప్పుడు నీ మీద మీ ఇంటి మీద నువ్వు ఊహించలేని చెడు ప్రయోగం జరిగింది. జాగ్రత్తగా ఉండు బిడ్డా, లేదంటే నువ్వే నష్టపోతావు. అది కూడా ఎవరు చేశారో తెలుసా? నీ వాళ్లే, నీకు బాగా కావలసిన వారే చేశారు. ఎందుకు బాబా వాళ్ళు అలా చేస్తున్నారు అని అడుగుతున్నావా? అందుకు సమాధానం చెబుతాను విను. నీ ప్రశాంతమైన జీవితాన్ని చూసి, నీ ఎదుగుదలను చూసి వాళ్ళు అలా చేస్తున్నారు. జాగ్రత్త తల్లి, ఆ చెడు ప్రయోగం నుంచి నువ్వు ఇప్పుడే బయటపడాలి. లేకపోతే నీ జీవితంలో ఎన్నో అనర్థాలు నువ్వు చూడాల్సి వస్తుంది. నిర్లక్ష్యం చేస్తే నీకే నష్టమమ్మా. ఇక నేను కూడా ఏమీ చేయలేను. మరి వాటి నుంచి నేను ఎలా తప్పించుకోవాలి తండ్రి? అసలు వాటిని నేను ఎలా గుర్తించాలి అని అడుగుతున్నావా? సరే, చెబుతాను విను. నీ మీద మీ ఇంటి మీద ఎవరైనా చెడు ప్రయోగం చేస్తే దాని లక్షణాలు ఎలా ఉంటాయో చెబుతాను విను. వాటికి కొన్ని సంకేతాలు కూడా చెబుతానమ్మా. అవి తెలుసుకొని నా బిడ్డలందరూ జాగ్రత్త పడాలి. అందుకే నేను ఈరోజు ఈ సందేశాన్ని మీ ముందుకు తెచ్చాను. జాగ్రత్తగా విను తల్లి. మీ మీద చెడు ప్రయోగం జరిగింది అంటే ముందుగా కనిపించే ఒక ముఖ్యమైన సంకేతం, మీ ఇంటి దగ్గర ఉన్న పచ్చని మొక్కలు అన్నీ ఎండిపోయి చనిపోతాయి. అంటే అప్పటి వరకు ఎక్కువగా పూలు పండ్లు కాస్తున్న చెట్లు ఒక్కసారిగా చనిపోతాయి. వాటిని కొద్దిగా గమనించు తల్లి. ఇలా జరిగితే చెడు ప్రయోగం జరిగింది, దుష్ట శక్తులు మీ ఇంట్లో ఉన్నాయని అర్థం. ఇక రెండవది, మీ ఇంట్లో ఉన్న మూగజీవులు అంటే కుక్క, పిల్లి ఇలాంటివి సడన్గా చనిపోవడం. ఇలా ఉన్నా కూడా మీ మీద మీ ఇంటిలోన ఏదో చెడు ప్రయోగం, దుష్టశక్తి ఉంది అని అర్థం. ఇంకా మూగజీవులు ఎక్కువగా వాటంతట అవే అరుస్తూ ఉండడం. ఎందుకంటే మనుషులకు కనిపించిన చెడు శక్తులు, దుష్టశక్తులు మూగజీవులకు కనిపిస్తాయి.
అలా వాటికి అవి కనిపించినప్పుడు అవి ఏం చేయాలో తెలియక ఎక్కువగా అరుస్తూ వింత వింతగా ప్రవర్తిస్తూ ఉంటాయి. వాటిని ఎప్పుడైనా గమనించావా? ఇంకొక సంకేతం ఏంటి అంటే, ఇప్పటి వరకు ఎంతో ఆరోగ్యంగా ఉన్నవారు ఒక్కసారిగా కుప్పకూలిపోవడము, వాళ్ళ ఆరోగ్యం బాలేకపోవడంగా వస్తుంది. ఇలాంటి లక్షణాలు కూడా మీకు జరిగింది అంటే మీపై ఏదో దుష్ట ప్రయోగం జరిగింది అని అర్థం. ఇకనైనా జాగ్రత్తగా ఉండు తల్లి. ఆ చెడు ప్రయోగాల నుంచి నువ్వు ఎలా బయటపడాలో ఆలోచించు. అస్సలు భయపడకు. నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటాను. నా బిడ్డలు ఆపదలో ఉంటే నేను ఎలా ఆనందంగా ఉండగలను చెప్పు. నీకు ఇన్ని చెప్పినా నేను ఆ చెడు ప్రయోగం నుంచి నువ్వు ఎలా బయటపడాలో కూడా చెబుతాను వినుబిడ్డ. నా ఈ మాటలు విని నేను చెప్పినట్లు చేస్తే మిగతాదంతా నేను చూసుకుంటాను. నిమ్మరసం నీళ్ళల్లో కలిపి ఇంట్లో గోడ మూలలో చల్లు. సొంటి పొడిని తీసుకుని 8 జిల్లేడు ఆకులు తెచ్చి ఆ ఆకులపై సొంటి పొడిని వేసి వాటిని 8 మూలలు పెట్టు. ఇంట్లో ఆవు పిడకలు కానీ, దర్భ కానీ, లేదా సాంబ్రాణి కానీ వేస్తూ ఉండు తల్లి. ఆ పొగంతా ఇల్లు చుట్టుముట్టేలా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చెడు శక్తి ఉంటే వెంటనే పారిపోతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, నువ్వు బయటకు వెళ్ళి వచ్చేప్పుడు నీ పాదాలు శుభ్రం చేసుకొని ఇంటి లోపలికి రావాలి. ఇలా చేయడం వల్ల మీపై ఎలాంటి చెడు ప్రయోగమూ జరగదు. మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తి కూడా రాదు. గుర్తుపెట్టుకోమ్మా, అస్సలు భయపడకు. నీకు తోడుగా అండగా నేనున్నాను కదా. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా? నిత్యం మీ ఇంటిలో దీపం వెలిగించు. మీ ఇంట్లో ఎక్కువ కష్టాలు, భరించలేని సమస్యలు వస్తే అఖండ దీపాన్ని వెలిగించి సాంబ్రాణి ధూపం వెయ్యి. ఇలా చేయడం వల్ల కష్టాలు, సమస్యలు అన్నీ సర్దుకొని ఇంట్లో ప్రశాంతత ఏర్పడుతుంది. నీకు ఎప్పుడైనా మీ ఇంటిపై చెడు ప్రయోగం జరిగింది అనిపిస్తే ఇలా నీ సాయి చెప్పినట్లు చేయి తల్లి. అంతా నీకు మంచిగా మారుతుంది. అన్నీ వాటంతట అవే సర్దుకుంటాయి. నీకు కూడా కొండంత ధైర్యం వస్తుందమ్మా. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా. ఇకనైనా ధైర్యంగా ఉండు తల్లి. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం?
అని బాబాగారైతే చెప్తున్నారండి. చూశారు కదండి, ఇలా మనకి ఎప్పుడైనా మన ఇంట్లో జరిగింది అని అనిపించినప్పుడు మనం ఏమాత్రం భయపడిపోయి మన ధైర్యాన్ని కోల్పోకుండా ఇప్పుడు మనకి బాబాగారు చెప్పినట్లుగా ఈ విధంగా చేసినట్లయితే మనలో ఉన్న ధైర్యము ఇంకాస్త రెట్టింపు అవుతుంది. అంతేకాకుండా మన కుటుంబము మనం కూడా ఆనందంగా ప్రశాంతంగా ఉండవచ్చు. మరి ఈ సంకేతాలు మీలో కూడా కనిపించినట్లయితే మీరు ఏమాత్రం భయపడకుండా మీ నమ్మకాన్ని కోల్పోకుండా బాబాగారు ఉన్నారు, నాతో పాటే నడుస్తారు అని చెప్పి నమ్మకంతోనే ఉండండి. ఖచ్చితంగా మీకు మంచిగా అయితే జరుగుతుంది. మంచిగా జరిగేలా మన బాబాగారు అయితే మనల్ని అంతలా అయితే తీర్చిదిద్దారన్నమాట. ఇక మరి చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీ వద్దకు బాబా గారి సందేశం అయితే వచ్చేస్తుంది అనమాట. మరొక మంచి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.